హాయ్, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. దేశంలో పెద్ద సంఖ్యలో ఉద్యోగులు ఎందుకు జాబ్ మారాలనుకుంటున్నారు? ఆర్బీఐ ఏ బ్యాంకులకు జరిమానా విధించింది? నాలుగు వందల రూపాయలకి ఎల్పీజీ సిలిండర్ వస్తుందా? ఇవే కాకుండా Business, పర్సనల్ ఫైనాన్స్కు సంబంధించిన మరిన్ని వార్తలు ఇవాల్టి లంచ్ బాక్స్లో ఉన్నాయి. అవి చూసేద్దామా? దేశంలో చాలా మంది ఉద్యోగులు జాబ్ మారాలని కోరుకుంటున్నారు. మొత్తం ఎనిమిది దేశాల్లోని కంపెనీల్లో ఉద్యోగులు అట్రిషన్ రేటు ఒక కంపెనీని విడిచిపెట్టి మరో కంపెనీకి వెళ్లే ప్రక్రియ దాదాపు ఇరవై ఎనిమిది శాతంగా ఉందని ప్రపంచ నివేదిక తెలిపింది. అంటే ఇరవై ఎనిమిది శాతం మంది ఉద్యోగులు తమ ప్రస్తుత ఉద్యోగాన్ని వదిలి వేరే కంపెనీకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఇది భారతదేశంలో కూడా జరగచ్చు. Boston Consulting Group global report ప్రకారం ఈ సర్వే దిగ్భ్రాంతికరమైన వాస్తవాన్ని వెల్లడించింది. దాదాపు ఇరవై ఎనిమిది శాతం మంది ఉద్యోగులు తమ ప్రస్తుత సంస్థలో ఏడాది కంటే ఎక్కువగా పనిచేయరు. తమ ఉద్యోగులు ఎందుకు అసంతృప్తిగా ఉన్నారో, ఎందుకు ఉద్యోగాలు మారాలనుకుంటున్నారో కంపెనీలు ఆలోచించాలి. ఈ కంపెనీలు జీతం పరంగా అంటే డబ్బు, పొజిషన్తో పాటు కంపెనీలో ప్రాధాన్యతను కల్పించడం వంటి వాటిలో ఎందుకు విఫలమవుతున్నారనేది ప్రశ్న. Reserve Bank ఆఫ్ ఇండియా బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలు ప్రత్యామ్నాయ పెట్టుబడి నిధికి చెందిన ఏ స్కీమ్లోనూ పెట్టుబడి పెట్టకుండా నిషేధించింది. అంటే ఏఐఎఫ్లలో బ్యాంకులు, ఎన్బీఎఫ్సీలు, ఆర్బీఐ కింద ఉండే నియంత్రిత సంస్థలు వాటి సాధారణ పెట్టుబడి కార్యకలాపాలలో భాగంగా ఏఐఎఫ్ల యూనిట్లలో పెట్టుబడి పెడతాయి. ఇప్పుడు ఆర్బీఐ ఆదేశాలతో పరిస్థితి మారనుంది. ఐదు సహకార బ్యాంకులపై సెంట్రల్ బ్యాంక్ మరోసారి లక్షల జరిమానా విధించింది. చర్యలు తీసుకున్న బ్యాంకుల్లో మన్మందిర్ కోఆపరేటివ్ బ్యాంక్, పూణేకు చెందిన సన్మిత్ర కోఆపరేటివ్ బ్యాంక్, గుజరాత్ మోహన్ సానాకు చెందిన లక్వార్ నాగరిక్ కోఆపరేటివ్ బ్యాంక్, పశ్చిమ బెంగాల్కు చెందిన కొంటాయ్ కోఆపరేటివ్ బ్యాంక్, ముంబైకి చెందిన సర్వోదయ కోఆపరేటివ్ బ్యాంక్ పేర్లున్నాయి. మన్మందిర్ కోఆపరేటివ్ బ్యాంక్పై Reserve Bank మూడు లక్షల జరిమానా విధించింది. గుజరాత్లోని మొహత్సనాకు చెందిన లక్వాడా నాగరిక్ కోఆపరేటివ్ బ్యాంకు రెండు లక్షలు, పూణేకు చెందిన Contai cooperative bank, Sarvodaya cooperative bank, Sanmitra cooperative బ్యాంకులకు లక్ష చొప్పున జరిమానా విధించింది. మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి బ్యాంకులో క్లెయిమ్ చేయని డిపాజిట్లు నలభై రెండు వేల రెండు వందల డెబ్బై కోట్లకు పెరిగాయి. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటికి బ్యాంకులో క్లెయిమ్ చేయని డిపాజిట్లు ముప్పై రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్లుగా ఉన్నాయని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. కానీ ఒక్క ఏడాదిలోనే ఇరవై ఎనిమిది శాతం జంప్తో నలభై రెండు వేల రెండు వందల డెబ్బై రెండు కోట్లకు పెరిగింది. క్లెయిమ్ చేయని డిపాజిట్లను తగ్గించేందుకు ఆర్బీఐ అనేక చర్యలు చేపట్టిందని, దీని ద్వారా సరైన వ్యక్తిని గుర్తించి వారి సొమ్మును తిరిగి ఇచ్చేయవచ్చని ఆర్థిక శాఖ సహాయ మంత్రి తెలిపారు. క్లెయిమ్ చేయని డిపాజిట్లు పది సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం పాటు బ్యాంక్ ఖాతాలో ఉన్న తర్వాత బ్యాంకులు ఈ మొత్తాన్ని R B I deposit education and awareness ఫండ్లో జమ చేస్తుంది.
నాలుగు వందల యాభై రూపాయలకే ఎల్పీజీ సిలిండర్ వస్తోందా? రాజ్యసభలో ప్రశ్నోత్తరాల సమయంలో ఈ ప్రశ్న అడగ్గా దీనిపై స్పందించిన పెట్రోలియం శాఖ సహాయ మంత్రి రామేశ్వర్ మాట్లాడుతూ నాలుగు వందల రూపాయలకి ఎల్పీజీ సిలిండర్ను అందించే ఉద్దేశం ప్రభుత్వానికి లేదన్నారు. నాలుగు వందల రూపాయలకి ఎల్పీజీ సిలిండర్ను అందజేస్తామని భారత ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. అయితే ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విషయంలో ఎలాంటి ప్రకటన ఇవ్వలేదు. రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటే నాలుగు వందల యాభైకి ఎల్పీజీ సిలిండర్ను అందించొచ్చు. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీని పెంచాలి. గ్రేటర్ నోయిడాకు చెందిన దాదాపు రెండున్నర లక్షల మంది ఇళ్ల కొనుగోలుదారులకు పెద్ద శుభవార్త. నోయిడా, గ్రేటర్ నోయిడా యమునా ఎక్స్ప్రెస్ వేపై అసంపూర్తిగా ఉన్న రెండు లక్షల నలభై వేల ఇళ్లను పూర్తి చేసేందుకు అమితాబ్ కాంత్ కమిటీ సిఫార్సులను రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించింది. దాని ఆమోదంతో ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం గృహ కొనుగోలుదారులకు ఊరటనిస్తోంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న నోయిడా, గ్రేటర్ నోయిడాలో ఇళ్ల నిర్మాణం త్వరలో పూర్తి కానుంది. ఫ్లాట్ కొనుగోలుదారులకు వెంటనే రిజిస్టర్ చేస్తారు. ఇవి కాకుండా కొనుగోలుదారులు కోవిడ్ జీరో పీరియడ్ ప్రయోజనం కూడా పొందుతారు. అంటే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నుండి ముప్పై ఒకటి వరకు వాయిదాలపై వడ్డీ మాఫీ ప్రయోజనం ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు వరకు కాలానికి ఇస్తారు. ప్రధానమంత్రి జన్ధన్ యోజన కింద దేశంలో ఇప్పటి వరకు మొత్తం యాభై ఒక్క కోట్ల బ్యాంక్ ఖాతాలు ఓపెన్ చేశారు. వీటిలో నాలుగు పాయింట్ మూడు సున్నా కోట్ల ఖాతాలకు జీరో డిపాజిట్లున్నాయి. ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రకారం నవంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు వరకు నలభై ఆరు పాయింట్ ఏడు సున్నా కోట్ల ఖాతాల్లో సున్నా డిపాజిట్లు లేవు. రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్ల రూపాయలు డిపాజిట్ అయ్యాయి. బ్యాంకింగ్ సేవలు అందుకోలేని ప్రజలను ఆర్థికంగా బలోపేతం చేయడంలో ప్రధానమంత్రి జన్ధన్ యోజన కీలక పాత్ర పోషిస్తోందని ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇవి ఈ రోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business ఫైనాన్స్ వార్తలతో రేపటి లంచ్ బాక్స్ కబుర్లతో కలుద్దాం. అంతవరకు రేడియో Money Nine వింటూనే ఉండండి. మరిన్ని Personal Finance వార్తలు, విశేషాల కోసం Money Nine యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.